నా పేరు శ్రీ హేమలత. నేను గుంటూరు జిల్లా నుంచి వచ్చాను. ప్రస్తుతం మేము చెప్పబోయే ఒక కథ వచ్చేసి ఉగ్గు కథ. మేము ట్రెడిషనల్ ఒగ్గు కథ తీసుకొని ప్రస్తుతం సమాజంలో ఉన్న సమస్యను వివరించబోతున్నాం మరియు దానికి పరిష్కారం కూడా చెప్పబోతున్నాం.
నా పేరు దివ్య. నేను జెడ్పిహెచ్ఎస్ వేల్పూర్ చదువుతున్నాను. నా నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఏమక్క, ఏం కథ చెబుతున్నావు? మంచి హుషారుగా ఉన్నా.
ఎప్పుడు దేవుళ్ళు దేవత కథలే కాదు, ఈరోజు కొత్త కథ చెప్పుకుందాం.
కొత్త కథ అంటే ఏం కథ?
సరికొత్త కథ, సమాజం తెలుసుకోవాల్సిన కథ.
ఓహో, మన కాలం కథ అంటున్నావు. ఎందుకు ఆలస్యం, మొదలుపెట్టు.
అమ్మలారా ఓ అయ్యలారా వినండి, పిల్లల్ని పెంచే మంచి కథను వినండి.
అంటే పిల్లలు తల్లిదండ్రులు వినాల్సిన కథ అన్నమాట.
అవునే అమ్మడు, ఎన్నో నోములు మొక్కులు మొక్కాక పుట్టింది చూడరా ఆ ఇంటి వెలుగు అమ్మలో.
ఆ. ఆహా, అంటే అమ్ములు అందాల బొమ్మ.
అవును, అలా కాలు కింద పెట్టకుండా గారాబం చేసి ఆ పిల్ల అమ్ములకి ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి.
ఆ, అవునా, ఎలా ఉందేంటి మన అమ్ములు?
నవ్విందంటే పాలవెల్లి జజ్జన కర జనారే జనకు జన జనారే, మాట్లాడిందంటే జాబిల్లే జజ్జన కర జనారే జనకు జన జనారే, నాగు పాము లాంటి నల్ల జడ జజ్జన కర జనారే జనకు జన జనారే, తల నిండా పూల జడే.
ఆ,
అలిగిందంటే అమ్ములాడి
ఆ, అలిగితే ఏమవుతుంది?
అందరికీ గుండె దడదడా.
ఆ, ఓహో, అలా అలా అడిగిందల్లా కాదనకుండా చాలా గారాబంగా పెంచారన్నమాట.
అవును, అమ్ములు అలిగిందంటే కొండ మీద కోతురైనా తేవాల్సిందే.
ఆ,
అలా పెరుగుతూ పెరుగుతూ సెల్ ఫోన్ చేతికొచ్చింది.
ఏంటి అంత చిన్న పిల్లకే సెల్ ఫోనా?
ఎక్కడున్నావే పిల్ల, పిల్లలు ఏడిస్తే ఆడించే రోజులు పోయాయి, సెల్లివ్వటమే.
ఆ, ఆహా,
అలానే మన అమ్ములు కూడా సెల్ ఫోన్తో పది సంవత్సరాల వరకు గడిపేసింది.
ఆ, ఆ, ఆ.
ఇన్స్టాలో అకౌంట్లు, వాట్సాప్లో చాటింగ్లు బాగా నేర్చుకుంది.
ఆహా, సెల్ ఫోన్ వాడడంలో మంచి దిట్టనమాట. సరే, మరి చదువు ఎలా ఉందేంటి?
చదువేమో అటకెక్కిందే హైలేసో హైలేసా, సొగసేమో మొదలైందే హైలేసో హైలేసా.
హైలేసో.
హోంవర్క్ ఏమో అమ్మ చేసిద్ది, నానేమో టీచర్లు తిడతాడు, అమ్మేమో అమ్ములు అందంగా రెడీ చేసిద్ది.
ఆ, ఆహా ఆహా, అలా ఉందన్నమాట మన అమ్ములు.
అవును, మాట్లాడితే కోపం, ఎవ్వరూ తిట్టకూడదు, తిట్టారంటే అలిగిద్ది.
ఆ, ఆ.
అలా మన అమ్ములు క్రమక్రమంగా పెరుగుతూ ఉంది.
మరి పదో తరగతి వచ్చిందా? చదువుతుందా? పాస్ లేదా?
పదో తరగతికి వచ్చిన మన అమ్ములు రెడీ అవ్వడానికి గంట, బడికి వెళ్ళిన దగ్గర నుంచి ముచ్చట్లే ముచ్చట్లు.
ఆ, ఆ, ఆహా, ఆ,
ఎవరెవరు ఏ డ్రెస్ వేసుకొచ్చారు, ఎవరు ఎవరి కళ్ళు చూస్తున్నారు, ఇలా గడుస్తుంది స్కూల్ టైం అంతా.
ఆహా. మరి మన అమ్ములు ఏం చేస్తుంది? ఎటు చూడట్లేదా?
వస్తున్నా, అక్కడికే వస్తున్నా. రాత్రి అయిందంటే నాయనో సెల్ ఫోన్ అంట నాయన, వదిలిపెట్టదు నాయనో, చాటింగులంట నాయన, మెసేజ్లంట నాయనో, ఇన్స్టా అంట నాయన, పరిచయం అంట నాయనో, సెల్ఫీలంట నాయన, ఫోటోలంట నాయనో, వీడియోలంట నాయన, సెండింగులంట నాయన.
ఓహో, అలా ప్రేమలో, చాటింగుల్లో, మెసేజ్ల్లో మునిగి తేలిందన్నమాట.
అవును, పద్నాలుగేళ్ళకి తన జీవితం మొత్తాన్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టేసింది.
ఆ,
అలా ఫేస్బుక్లో తను బుక్ అయిపోయింది.
అరెరే,
అలా ఎదుగుతున్న సమయంలో ఒకరోజు రాత్రి పది గంటలకు ఫోన్ వచ్చింది.
అవునా? ఎక్కడి నుండి ఫోను?
పార్కుకు రమ్మని ఫోనురా, అమ్మలారో అయ్యలారా, అమ్మకు అబద్ధం చెప్పేరా, అమ్మలారో అయ్యలారా, ఆతృతతో బయలుదేరేరా, అమ్మలారో అయ్యలారా, అక్కడికెళ్ళి చూసరా.
ఏమైంది అక్కడ?
అక్కడికెళ్ళి చూసరా, ఒకరు కాదు నలుగురురా, నలిపి నలిపి నలిపేరా, చిరిగిన ఇస్తారి లెక్కరా, సొమ్మసిల్లి పడి సచ్చరా, అయ్యో అన్యాయం జరిగింది చూడరా, ఆగమాగం అయ్యే చూడరా.
అరెరే, అంత ఘోరం జరిగిందా? మరి తప్పు ఎవరిదంటావక్క?
ఎవరిదంటే ఈ రోజున పిల్లలు గెలిచినా ఓడినా దానికి తల్లిదండ్రులే కారణం.
బాగా చెప్పావక్క, తల్లిదండ్రులే ముఖ్యం. సరే, మరి పిల్లలు ఎలా ఉండాలంటావు?
అరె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 , హూ, హా. మంచి సమాజం రావాలంటే ఏం పిల్లడో తెలుసుకుంటావా, ఏం పిల్లో చెప్పిందింటావా, మహానీయుల మహానీయుల కథలు తెలుసుకో, ఏం పిల్లడో లైబ్రరీకి వెళ్తావా, ఏం పిల్లో న్యూస్ చదువుతావా. అరెరెరెరెరె, తల్లిదండ్రుల తల్లిదండ్రుల మాటలు వింటూ ఏం పిల్లడో బుద్ధి ఏం పిల్లో కథలు వింటావా, ఉపాధ్యాయుల ఉపాధ్యాయుల అండతో ఏం పిల్లడో పాఠాలు, ఏం పిల్లో గుణ పాఠాలు వింటావా.
వింటావా? ఇప్పుడు అర్థమైంది, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, తాత నాయనమ్మలు, పుస్తకాలే పిల్లలు నేస్తాలంటావు.
బాగా అర్థం చేసుకున్నావే చెల్లి.
ఆ,
సెల్ ఫోన్లో లేనివి, కంప్యూటర్లో రానివి తల్లిదండ్రులు తాదావ్యం దగ్గర మనకు అందుతాయి.
ఆ, మరి తల్లిదండ్రులు మారతారంటావా అక్క?
మారాలి చెల్లి, విన్నావుగా మన అమ్ములు ఎలా అయిందో.
ఆ, అవును.
ఖచ్చితంగా తల్లిదండ్రులే మారాలి, ఎందుకంటే వారు పెద్దవారు, పిల్లలు అనుభవం లేనివారు.
ఆ,
కాబట్టి అనుభవం ఉన్న పెద్దవాళ్ళే మారాలి.
అవును.
పిల్లల్ని గారాబం చేయకుండా పెంచాలి.
ఆ, అలాగే అక్క.
ఇక మన సమయం అయిపోయింది, వెళ్దామా? ధన్యవాదాలు.